సౌందర్యం. విచిత్ర వసనంచాత్ర నానాభూషణ భూషితం సుప్రసన్నం సుహాసంచ సులావణ్యం మనోహరం గౌరాభంద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం. ఈసారి ఈశ్వరుడు పరమానందకరమైన రూపం చూపించాడు. ఎవరైనా ఆ రూపాన్ని చూస్తే ఇక జీవితంలో మరొక రూపాన్ని చూడరు. ఆ అందము ఆ చందము మరొక చోట ఉండవంటే ఉండవు. ఎందుకంటే ఆ మహాత్ముని రూపం అలౌకికమైనది, కంటికి కనపడనటువంటిది, ఏ ప్రాంతంలోనూ దర్శనమివ్వనిది. అటువంటి రూపం చూపించాడు. కోటి సూర్యుల కాంతితో ఉన్నాడు. చంద్రభగవానుడిలా చల్లని చూపులు చూస్తున్నాడు. అవయవాలన్నింటిలో ప్రతి అవయవంలోనూ అందం ఉన్నది. కొంతమందికి ఎక్కడో చోట లోపం పెడతాడు దేవుడు, అంత బాగుంటుంది. కాలివేళ్లలో ఒక వేలు ఎక్కువ తక్కువ, ఎగుడు దిగుడు విచిత్రంగా ఉంటాయి కొందరికి. ఒక్కొక్కడు అందంగా ఉంటాడు, దిక్కుమాల ముక్కు ఎంత పొడుగు బయటకు వస్తుంది. ఒక్కొక్కడికి అంతా బాగున్నాక పట్టు వచ్చేస్తుంది. ఒక్కొక్కడు పొట్టిగా ఉంటాడు, ఎంత అందంగా ఉంటే పొట్టిగా ఉన్నవాడి దగ్గర అందం ఉండదు మళ్ళీ. ఇలా ఏదో ఒక లోపం ఈ సృష్టిలో ఉంటుందిట. కానీ ఈ ఎదురుగుండా
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టు.
ఉన్న పరమాత్మ ఒక దివ్య రూపం ధరించాడు కదా. రూపం లేనివాడు రూపం ధరిస్తే ఆ రూపంలో ఏ వంక పెట్టాలో ఎవరికీ తెలియటం లేదు. కాలి గోరు, చెవి యొక్క డప్ప, ముక్కు, ఇక తల మీద వెంట్రుకలు, దంతములు, ఇవన్నీ తీర్చిదిద్దినట్లున్నాయి. ఇంకా ఇంత విచిత్రమైన, ఇంత ఆనందకరమైన, ఎంత మంగళకరమైన సౌందర్యం మరి ఎక్కడా ఉండదు. ప్రతి అవయవంలోనూ ఆభరణాలు ధరించాడు. భుజకీర్తులు, చేతికి కంకణాలు, నడుముకి వడ్డాణం, కాళ్ళకి గండపిండేరం, శిరస్సున కిరీటాలు, చెవులకు కుండలాలు, ఇలా.